హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో బొంబాయి కరాచీ హల్వాని షుగర్ వాడకుండా, ఫుడ్ కలర్ వాడకుండా టేస్టీ అండ్ హెల్తీగా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు వీడియో చాలా క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా లోతుగా ఉండే ఒక బౌల్ తీసుకుని అందులోకి నెయ్యిని రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతోటి మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ కొలిచి తీసుకున్నట్లయితే స్వీట్ చాలా కరెక్ట్గా కుదురుతుంది. ఇందులోకి రెండు కప్పుల వాటర్ని వేసుకుని ఎటువంటి ఉండలు లేకుండా కార్న్ఫ్లోర్ని కలుపుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ వాటర్ని కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కాజు ఇంకా పుచ్చగింజల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే బాదం ఇంకా పిస్తాని కూడా వేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు కప్పుల పటిక బెల్లం పొడిని వేసుకోవాలి. పటిక బెల్లం ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకుని బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగి ఇలా మరుగుతుండగా ఇందులోకి ఒక స్పూను నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వలన పాకం చల్లారినా కూడా క్రిస్టల్స్గా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాఫ్రాన్ కుంకుమ పువ్వుని వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. కుంకుమ పువ్వు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకుని కార్న్ఫ్లోర్ వాటర్ని మరొకసారి కలుపుకుంటూ కొద్ది కొద్దిగా ఈ పటిక బెల్లం పాకంలో వేసుకుని కలుపుకోవాలి. మంటని తక్కువ మంట మీద మాత్రమే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే త్వరగా ఉడికి గడ్డలుగా ఉడుకుతుంది. సాఫ్ట్గా ఉడకాలంటే మంటని సిమ్లో పెట్టుకుని మాత్రమే కలుపుతూ ఉండాలి. కొద్దిగా సమయం పడుతుంది. స్లోగా చేసినట్లయితే స్వీట్ చాలా బాగా కుదురుతుంది. పండగలప్పుడు ఈ ప్రసాదాన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం వస్తోంది కదా, తొమ్మిది ప్రసాదాలలో ఒక ప్రసాదంగా ఈ హల్వాని తయారు చేయొచ్చు. ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు ఇంకా పుచ్చగింజలు, ఒక పావు స్పూను పసుపు, ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. పసుపుని ఈ స్టేజ్లో వేయడం వలన హల్వాకి కలర్ బాగా పడుతుంది. ఈ పసుపు ప్లేస్లో మీరు ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ బదులు ఇలా పసుపు వేసి చేయండి, చాలా బాగా కుదురుతుంది. పసుపు వాసన ఏమీ రాదు. చూసారు కదా, అచ్చం ఫుడ్ కలర్ వేసిన హల్వా లాగే ఉంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం స్టీల్ ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం అడుగంటినట్టుగా అనిపిస్తుంది, కానీ కలుపుతూ ఉంటే నార్మల్గానే ఉంటుంది.
ఇలా కలుపుతూ మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ మనం హల్వాని తయారు చేసుకోవాలి. కొద్దిగా సమయం పడుతుంది. బాగా చూయి చూయిగా రావాలి అనుకుంటే మనం నెయ్యిని ఎక్కువగా వేసుకుంటూ ఒక ఇరవై లేదంటే ముప్పై నిమిషాల సేపు కలుపుతూ ఉండాలి. నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది, అందువల్ల నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మనం ముందుగా నెయ్యి రాసిన బౌల్లోకి ఈ హల్వాని వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే మనం ఘాట్లు పెట్టుకున్నట్లయితే పీసెస్ సమానంగా వస్తాయి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి వీడియోలో చూపించిన విధంగా రివర్స్ చేసినట్లయితే మనకి హల్వా చాలా ఈజీగా పీసెస్ వచ్చేస్తాయి. మనం ముందుగా ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఇంకా పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.